అమ్మా, మీ రాజు రావాలంటే నాకు చాలా భయంగా ఉన్నదమ్మా.
ఓయ్. ఆ, ఏమిటమ్మా భయం?
ఆనాడు మా యొక్క భూతం మీద మీ రాశి మీదకి వస్తే అన్ని సందాలు చూడలేక రాగి స్తంభాలు పెట్టి కొన్న కట్టలు చిత్రం మీద చేశారు.
ఆ,
ఆనాడు కూడా వీనాడు కూడా మీ రాజు మీద రావాలంటే నాకు చాలా భయంగా ఉన్నదమ్మా.
అమ్మా శివుడా, ఆనాడు మీ అత్త పోతంగితే మా రాజు ఎరిగి చెప్పడానికి వస్తే రాజులందరూ కొలువు ఊగండి రాకతమ్మని విరచకట్టి కొడాకలో చిత్రం చేశారు, కొట్టాతడి చేశారు.
ఓయ్.
మీ అత్త చేసిన మరి నీకు చేస్తున్నా భయపడుతున్నావా? అమ్మా శివుడా, నీకు వచ్చిన భయం లేదు, నేను నీలాంటి ఆడదాన్ని, నువ్వు నాలాంటి ఆడదానివే. వస్తావేడి?
అమ్మా, మీ రాజు మీద రావాలంటే నాకు ఇంకో మాట ఉందమ్మా.
ఏమిటా మాట?
అమ్మా, మీ రాజు మీద రావాలంటే నా గుర్తు పెట్టాలమ్మా.
ఓయ్, దా పెడతారా?
అమ్మా, ఒట్టును బాధినట్టు బాధ పెట్టింది కదమ్మా.
ఓయ్, దిక్కమాలముండ ఒట్టు పెట్టమన్నది. ఓలే అక్క, ఒట్టు పెట్టమని వీడు ఏం పెట్టిందే?
వచ్చేటువంటి ఈ పెట్టింది
ఈ పెట్టిన దాని తప్పు, ఒట్టు పెట్టిన నాదే తప్పు.
వాళ్ళ కంటే ఈమెను బాధ
మా ఒట్టు ఎక్కడ పెట్టలే?
అమ్మా, నేను ఒట్టు పెట్టమన్నాను, చేతిలో పెట్టమన్నా.
ఓయ్, ఓహో, అందంగా అరచేతిలో పెట్టాలా?
చేతిలో పెట్టాలమ్మా.
మా ఆయన చెప్పండి, కొన్ని కానీ పడిపోయిన దామ పెడతాను.
సంకనున్న బిడ్డ కిందకి జారిపోతాడని కిందకు వంగున్నాను.
ఎప్పుడమ్మా? ఆ, ఆ,
వంగున్నంతలో మీరు ఈ మీద పెట్టారు. ఈ మీద కదమ్మా ఒట్టు పెట్టమన్నది.
కాదా?
అరి చేతిలో పెట్టమన్నదమ్మా.
దామ పెడతాను.
అబ్బబ్బబ్బబ్బా, శివుడు కదమ్మా నేను పెట్టమన్నది.
పనికి మాలిది ఇందాక ఒట్టి పెడితే గొడిగని దుప్పుడు బాగా బాగా ఉంటుంది, ఇప్పుడు పెడితే అమ్మా శివుడు రాసేస్తా ఉంటుంది. ఇదిగో అమ్మా, నేను చూస్తే సాగవాళ్ళ పిల్లని పొద్దున్న లేచి బట్టలు అట్టుకుని వెళ్ళి సాయంత్రం దాకా ఇస్తూ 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 అంటూ నీటిలో ఉతుకుతూ ఉంటాం. మీకు రాజులతో మాట్లాడినప్పుడల్లా కుర్చాలు కొంత కొంత కారుతూ ఉంటది. ఈ ఎండగా వస్తే
ఏం పెడతావు వాళ్ళకేం చేస్తున్నా?
ఫ్యాన్లు ఏసీలు వేసుకోరా, మా శివుడు పట్టుకెళ్ళి రాసుకుంటారు.
శివుడే రాస్తారు, ఏం రాస్తారో వాళ్ళకేం తెలుస్తుంది? ఏం బాగుంటారు?
అమ్మా శివుడా, సరే మా రాశి పెడతాడే అమ్మా.
ఓయ్ రాస్తారమ్మా.
అయితే మా రాశిలో ఉంటే రాజు అంటే నీకు భయం వేస్తుంది, కోతంటే భయం వేస్తుందా? అమ్మా శివుడా, అయిపోయింది వేరే బాబు రముడా. అది ఆ రాజులో లేరమ్మా చెల్లురా, అదిగో రచ్చకెళ్ళిపోయారా చెల్లురా. అయ్యో కోతులే లేవమ్మా చెల్లురా, పుట్టకెళ్ళిపోయాయో చెల్లురా. అయ్యో పాములే లేవమ్మా చెల్లురా. ఓ చెల్లుడా, ఒట్టిలేకే పోనాయో నాయమ్మా.
అమ్మా చెల్లాయ్, చెల్లమ్మ చెల్లమ్మ చెల్లాయ్, రాజు లేరు రచ్చకెళ్ళారమ్మా, కోతులు లేవు కొండకెళ్ళాయి, అలాగే బేపులు లేవు యాతకెళ్ళాయి.
అవునవును. అడిగెళ్ళిపోయి.
అమ్మా అయ్యో ఆ పాములు కూడా లేవు, పొట్లెక్కేసాయి.
ఓయ్. అవునవును.
మా ధరణిదేవి గారు ఆర్డరు నన్ను రమ్మని,
ఆర్డరు
నేను తీసుకురమ్మని.
నిన్ను తీసుకురమ్మని నన్ను పంపించారు.
నిన్ను ఆర్డరు నిన్ను ఆర్డరు నేను తీసుకో.
అమ్మా అయితే వస్తావా?
అవునవునమ్మా.
అసలమ్మా.
అమ్మా దేవుడా, అయ్య గోడ బాయి జిల్లాలమ్మా, మెడపైగా చేనే తల్లు, మెడపైగా చేరే దేవుడా.
ఓయ్.
అదిగదిగా మా మేడ అన్నారమ్మ మేడపై. అలా గోడ బయటికి మేడ పైకి వేసారంట. ఒంటి తమ్మ మేడ ఒప్పుడు ఎక్కారు, పగడాలి ఆ మేడ పొద్దునగా ఎక్కించారు. అదిగదిగో మా గండీదేవి మేడపై ఒంటిగా ఉన్నదన్నారు నాయనా.